హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇల్లు వెబ్సైట్ ఓపెన్ అవుతుందండి. కొంతమందికి ఎందుకు ఓపెన్ అవ్వట్లేదు, ఒకసారి ఇలా ట్రై చేయండి, ఓపెన్ అవుతుంది. వెబ్సైట్లో ఏం మార్పులు చేశారు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో చెప్తానండి. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా దయచేసి లాస్ట్ వరకు చూడండి. నాకు చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారండి, ఇందిరమ్మ ఇళ్ళ వెబ్సైటు ఓపెన్ అవ్వట్లేదని చెప్పేసి అని చాలామంది అయితే కామెంట్ చేస్తున్నారు. నేను మార్నింగ్ కూడా ట్రై చేశానండి, చాలా రోజుల నుంచి ట్రై చేస్తూనే ఉన్నాను. వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతూనే ఉందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. వెబ్సైట్ లింకు నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతానండి, లింక్ అయితే ఇస్తాను మీకు. ఆ లింక్ ద్వారా ట్రై చేయండి, తప్పకుండా ఓపెన్ అవుతుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. వెబ్సైట్లో మార్పులు ఎటువంటి విధంగానూ జరగలేదు, కానీ వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతూనే ఉందండి. మరి మీకు ఒకవేళ సర్వర్ ప్రాబ్లమా ఏదైనా సరే, ఏదైనా సర్వర్ ప్రాబ్లం ఉంటేనే కొంతమందికి ఓపెన్ అవ్వదండి, చాలామందికి ఓపెన్ అవుతుంది. నేను ట్రై చేశాను కూడా. ప్రస్తుతానికి వెబ్సైట్లో ఓపెన్ అవుతున్నాయి, కానీ ఎటువంటి మార్పులు అయితే లేవు. ఒకవేళ ఏదైనా మార్పులు ఉంటే తప్పకుండా చెప్తాము. ఆ వెబ్సైట్ లింక్ అనేది నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతానండి. తప్పకుండా మీరైతే ఆ లింక్ను ఓపెన్ చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా ఓపెన్ అవుతుంది. ఏదైనా సరే 4 ఆప్షన్స్ అయితే ఉంటాయి కదా, దాంట్లో ఏదైనా ఒక ఆప్షన్ తోటి వెబ్సైట్ ఓపెన్ చేసి స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. ఎటువంటి మార్పులు అయితే చేయలేదు. సో చాలామంది నాకు కామెంట్ చేశారండి వెబ్సైట్ లింక్ పెట్టమని. నేనైతే వీడియో చేసి వీడియో ద్వారా అందరికీ చెప్పిన తర్వాత వీడియో లింక్ పెడదామని అందుకని వీడియో చేస్తున్నానండి. వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఓపెన్ అయితే అవుతుందండి, వెబ్సైట్ అయితే ఓపెన్ అయితే అవుతుంది, మార్పులు అయితే ఏం లేవు. సో ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి, వాళ్ళకి కూడా తెలియచేయండి. వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ఒకవేళ వాళ్ళకు ఓపెన్ అవ్వకపోతే ఈ వెబ్సైట్ లింక్ ద్వారా ఓపెన్ చేసుకోమని చెప్పండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.